హనుమకొండ జిల్లా ఐనవోలు జాతరను విజయవంతంగా నిర్వహించేందుకు సమన్వయంతో కృషి చేయండి. వర్ధన్నపేట ఎమ్మెల్యే నాగరాజు. ఐనవోలు మల్లికార్జున స్వామి బ్రహ్మోత్సవాలను వైభవంగా నిర్వహించేందుకు అన్ని శాఖల అధికారులు, సిబ్బంది సమన్వయంతో కృషి చేయాలని వర్ధన్నపేట ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు ఆదేశించారు. మంగళవారం హనుమకొండ జిల్లా ఐనవోలులోని శ్రీ మల్లికార్జున స్వామి బ్రహ్మోత్సవాలు ఈ నెల 12వ తేదీన ప్రారంభమవుతున్న నేపథ్యంలో జాతర నిర్వహణపై సంబంధిత శాఖల అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో కూడా చైర్మన్ ఇనిగాల వెంకటరామరెడ్డి జాతరకు సంబంధించిన పోస్టర్లను ఎమ్మెల్యే నాగరాజు, మేయర్ సుధారాణి, టెస్కాబ్ రాష్ట్ర chairman Ravinder Rao, collector Praveenya, GWMC commissioner Ashwini Tanaji Wakade తదితరులు ఆవిష్కరించారు. ఈ సమావేశంలో DCP Ravinder, RTO Rathod Ramesh, ACP Tirupati, Ainavolu దేవస్థాన ఈవో నాగేశ్వరరావు, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
సిబ్బందిని కూడా అందరికీ బ్రీఫింగ్ ఇవ్వండి. మళ్ళీ డ్యూటీ దిగిపోయేటప్పుడు డీబ్రీఫింగ్ తీసుకోండి. లాస్ట్ టైం ఏం ఛాలెంజెస్ వచ్చినాయి ఐడియా ఉన్నదా? ఏమన్నా బ్రీఫింగ్ ఉన్నదా? లాస్ట్ టైం ఛాలెంజెస్ ఏముండే పోలీస్ తరఫు నుండి ఏమన్నా తీసుకున్నారా? పోయినా.
ఎంతో పెద్ద ఎత్తున మేడారం జాతర తర్వాత ఇక్కడ ఐలోన్ జాతర అన్నది సంక్రాంతి సందర్భంగా మనం పెద్ద ఎత్తున జరుపుకోవడం జరుగుతుంది. భక్తులందరూ కూడా చాలా వరకు ముందు నుంచే వచ్చి ఈ జాతర కూడా ఇక్కడ దేవుణ్ణి దర్శించుకున్నా కానీ బయట ఇంతకుముందు మన డీసీపీ గారు చెప్పినట్టు జాతర చాలా పెద్ద ఎత్తున అక్కడ అరేంజ్మెంట్స్ చేసుకోవడం అవన్నీ ఉంటుంది. కాబట్టి అన్ని శాఖలు వారి వారి విధులను గత అనుభవాలతోటి మనం నిర్వహించుకుంటే చాలా బాగుంటుంది.
స్టాఫ్ పంపిస్తాము, టీం కూడా ఫామ్ చేస్తాము. 3 hour shift wise duty allot చేస్తాము. దీంతో పాటు ఇంకా ఈ ట్రాక్టర్స్, స్వచ్ఛ ఆటోస్ అన్నీ పంపిస్తాము. ఇంకా మేయర్ మేడం చెప్పినట్లు ఏమైనా అంటే గ్యాప్ ఉంటే అవి కూడా ఫుల్ఫిల్ చేస్తాము. కూడా నుంచి last time already work execute అయినాయి. ఇంకా ఏమైనా న్యూ రిక్వైర్మెంట్ ఉంటే అంటే చైర్మన్ సార్తో డిస్కస్ చేసి అవి కూడా అది పూర్తి చేయడానికి ట్రై చేస్తాము.
ఎక్కడెక్కడ మీకు ట్యాంక్స్ కావాలనో దానికి చుట్టూ వాటర్ ట్యాప్స్ పెడితే పర్మనెంట్గా ఒక 10 చోట్ల అది కూడా బడ్జెట్ చేపియండి. దానికి చేంజింగ్ రూమ్స్కి, టాయిలెట్స్కి, ఆ డార్మెటరీ కంప్లీట్ చేసి ఇస్తాము. దాన్ని మీరు లీజ్కి ఇచ్చి వచ్చిన పైసలు మళ్ళీ దీంట్లో వాడుకోవచ్చు కదా.
కానీ అది కాకుండా మిషన్ భగీరథ ద్వారా పూర్తి స్థాయిలో డ్రింకింగ్ వాటర్ కనుక వస్తే మనకు జాతరలో ప్రాబ్లం లేకుండా పోతుంది. ఎందుకంటే గతంలో నీటి ఇబ్బందితో చాలా ఇబ్బందులు అయ్యేది. ఆ పరిస్థితి మళ్ళీ రావద్దని దయచేసి ఆ డిపార్ట్మెంట్ వారిని ఒకసారి కోరుతా ఉన్నాం. అదేవిధంగా
షాపు ప్రెమిసెస్ వరకు కూడా నీట్నెస్ మెయింటైన్ చేసుకోవాల్సిన బాధ్యత వాళ్ళకు ఉంటది. ఎక్కడైనా గుంటలు, వాటర్ ఆగేటువంటి ప్లేస్లు ఏవైతే ఉంటే అవన్నీ కూడా మీరు మోరమని పోపించి మెయింటైన్ చేయమని చెప్పి ఆ అధికారులకు చెప్పగలరు. ముఖ్యంగా బస్ షెల్టర్స్ దగ్గర అయితే నీడ అనేది కంపల్సరీ ఉండాలి. అక్కడ తడకల్లో వేయాల్సిన అవసరం ఉంటది. మళ్ళీ సైన్ బోర్డ్స్ కూడా కంపల్సరీ పెట్టాలమ్మా. ఏవే ఎటు పోతుంది.
ఏమి ఎండిపోతుంది అనేది కూడా పెట్టాలి. పెట్టేటట్టు చూడండి. అంటే అప్పటికప్పుడు కొంత గ్లూకోజ్ పెట్టి పంపించే పేషెంట్స్ ఉంటారు, కొందరినేమో హాస్పిటల్కి తరలించాల్సి వస్తుంది. కానీ అక్కడ ఉన్న వాళ్ళను చూసుకోవడానికి కొంచెం ఒక 4-5 బెడ్స్ అయినా ఏర్పాటు చేసి వాళ్ళకు ఒక రెస్ట్ రూము ప్లస్ ఒకటి వర్కింగ్ రూము విత్ టాయిలెట్స్ ఉండి వాళ్ళకు సపరేట్ గా పోలీస్ వాళ్ళకి కూడా, ఎందుకంటే ఈ రెండు డిపార్ట్మెంట్స్ ఎక్కువ కాన్సన్ట్రేషన్ ఎక్కువగా ఉంటుంది.
ఈరోజు మనం రివ్యూ చేసుకున్న డిపార్ట్మెంట్స్లో మెయిన్ మనకి పంచాయత్ రాజ్ అండ్ జీడబ్ల్యూఎంసీ సైడ్ నుంచి శానిటేషన్ అనేది కరెక్ట్గా ప్లాన్ చేసుకోండి. Required number of vehicles and man power అవ్వచ్చు, అండ్ అది క్లియరెన్స్ అనేది కూడా టైం టు టైం రెగ్యులర్గా క్లియరెన్స్ ప్లాన్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మెడికల్ సైడ్ నుంచి స్నేక్ బైట్స్ ఒకటి మెన్షన్ చేశారు. సో యాంటీవెనమ్ ఒకటి పొజిషన్ చేసుకోండి. అండ్ ఈఓ గారు చెప్పినట్టు దగ్గరున్న గవర్నమెంట్ హాస్పిటల్ ఏది దగ్గర వస్తుంది, ప్రైవేట్ హాస్పిటల్స్ ఏవి ఉన్నాయి ముందే అలర్ట్ చేసి పెట్టుకోండి. సో that emergency కేసెస్లో అంబులెన్స్ని డైవర్ట్ చేయడానికి ఉంటుంది. కమింగ్ టు ఆర్డబ్ల్యూఎస్, మీరు వర్క్ ఇమీడియట్గా స్టార్ట్ చేసుకోండి. And mobile toilets and temporary toilets ఏవైతే ఏర్పాటు చేస్తున్నారో అవి కొంచెం ఫిట్టింగ్స్ అవ్వచ్చు, డోర్స్ అవ్వచ్చు, అవి కరెక్ట్గా చెక్ చేసుకోండి. అండ్ క్యూ లైన్స్లో వాటర్ సప్లై అనేది కూడా ఇంకొకసారి వెరిఫై చేసుకోండి.
ఎవరు కూడా దీనిపైన నెగ్లిజెన్సీ చూపెట్టకండి, రెస్పాన్సిబిలిటీ తీసుకోండి, ఓన్ చేసుకోండి, ఓనర్షిప్ తీసుకొని చేయండి. మెయిన్గా పోలీస్ వాళ్ళకు నేను రిక్వెస్ట్ చేసేది పార్కింగ్ అండ్ ట్రాఫిక్ జామ్ కాకుండా incoming, out going and two వీలర్స్ను లోపల రాకుండా అన్నీ ఎక్కడెక్కడ ఇక్కడ ఎక్కడ కూడా ఇందులో ఎవరిది కూడా ఇంటర్ఫిరెన్స్ ఉండదు. What action you have to take the stringent action. ఇందులో ఎక్కడ కూడా కాంప్రమైజ్.